హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. ఇది ఏం ప్లాంటో తెలుసా అండి మీకు? నేను మొన్న ఈ మధ్యనే సిటీజీ గ్రూప్లో చామంతి మొక్కలు ఇస్తారని చెప్పినప్పుడు జ్యోతి గారింటికి వెళ్ళాను. బ్రహ్మి ప్లాంటు అని అన్నారు. ఇది ఏం చేస్తారండి అంటే, ఏం లేదు ఊరికినే వేశాము అని అన్నారు. ఇది దేనికి పనికొస్తుందని అడిగాను ప్లాంట్ని. మేమైతే ఊరికినే వేసాము అని అన్నారు. నేనైతే వీడియో తీసుకొని వచ్చానండి, ఏమైనా పనికొస్తుందేమో అని ప్లాంటు. ఒకవేళ మనకి ఏమైనా పనికొస్తుంది ఈ ప్లాంటు అనుకుంటే నేను వారి దగ్గర ఈసారి వెళ్ళినప్పుడు కలెక్ట్ చేస్తానండి. ఇక్కడ లిల్లీ ప్లాంట్స్ ఉన్నాయి, సీడ్స్ ఉన్నాయి, కానీ బ్రహ్మి ప్లాంట్స్కి సీడ్స్ ఏమీ లేవన్నారు. ప్లాంటే వేయాలి అని అన్నారు. ఇలా ప్లాంట్ వేస్తే వచ్చేస్తుంది అని అన్నారు. సరేలే అని అనుకున్నాను. ఇది మనకి ఉపయోగం అనుకుంటే నేను కలెక్ట్ చేస్తానండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి ఈ ప్లాంట్ గురించి, ఇది దీని ఉపయోగం గురించి. అంతే అండి, బాయ్ అండి. Thank you, thank you for watching.